కరోనా నిబంధనలు తుంగలు తొక్కిన నల్గొండ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి మాస్కు లేకుండా, భౌతిక దూరం లేకుండా పెళ్లిలో హల్చల్ చేసిన గొంగిడి మహేందర్ రెడ్డి. ఆలేరు నియోజకవర్గంలోని యాదగిరిగుట్ట మండలం ఎమ్మెల్యే సునీత స్వంత గ్రామమైన వంగపల్లిలోని ఎస్ఎన్ఎస్ ఫంక్షన్ హాల్లో టీఆర్ఎస్ కార్యకర్త పెళ్లికి హాజరైన డీసీసీబీ చైర్మన్, టెస్కాబ్ రాష్ట్ర వైస్ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి కనీసం మాస్కు లేకుండా, భౌతిక దూరం లేకుండా కనిపించారు. వధూవరులను ఆశీర్వదించి మాస్కు లేకుండా గ్రూప్ ఫోటోకి కూడా పోజ్ ఇచ్చారు. అధికార పార్టీ ప్రజాప్రతినిధిగా ఉండి సామాన్య ప్రజలను చైతన్యం చేయాల్సిన గొంగిడి మహేందర్ రెడ్డి ఇలా మాస్కు లేకుండా ప్రజలకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారో అని ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఇది ఇలా ఉండగా సామాన్య జనాలు కనిపిస్తే వెంటపడి వేటాడి 1000 రూపాయలు ఫైన్ వేసే పోలీసులు కరోనా నిబంధనలు ఉల్లంఘించి మాస్కు లేకుండా జనాలతో గుమిగూడి ఫోటో దిగిన మహేందర్ రెడ్డికి పోలీసులు ఫైన్ వేస్తారా లేకుంటే అధికార పార్టీ నేత అని భయపడి వదిలేస్తారో వేచి చూడాల్సి.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.